ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి SHAMEERPET మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు SHAMEERPET తహసీల్దార్ కార్యాలయం వద్ద తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ధర్నా నిర్వహించారు. రైతులందరికీ రుణమాఫీ చేయాలని SHAMEERPET తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఇచ్చామంటే ఇచ్చామని కొంతమందికి రుణమాఫీ చేసి రాష్ట్రంలోని రైతులందరికీ రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని ఎద్దేవా చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో D C M S vice chairman Madhukar Reddy, Shamirpet మాజీ ఎంపీపీ ఎల్లుబాయ్ బాబు, SHAMEERPET మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి, మూడుచింతలపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మల్లేష్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు జహాంగీర్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పి ఆ పరిస్థితికి వచ్చేస్తుంది. అదే రకంగా ఆయనకి ఏదో బేషరతుగా రెండు లక్షల రూపాయలు చేస్తా, నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి కేటాయిస్తా అని చెప్పి ఎన్నికల భాగంలో చెప్పినావు. మరి తర్వాత ముప్పై ఐదు వేల కోట్లు అయితే అని చెప్పి సభలో మీటింగ్ లో చెప్పినావు. అసెంబ్లీలోకి వస్తే ఇరవై ఆరు వేల కోట్లతో బడ్జెట్ పెట్టి రుణమాఫీ చేస్తాను. మరి నిండా ముంచే విధంగా పదిహేడు వేల కోట్లతో అంతా అయిపోయింది అంటున్నావు. మరి ఎవరిని మోసం చేయనీకి నీ దొంగ హామీలు చేస్తున్నావు? ఇక ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు. ఇక మాకు పోచారం ఉండే ఆయన గాశారం పోయినట్టు మాటకెళ్ళి పోయినట్టు నిజంగానే గాశారం పోయినట్టు ఇంకో గాశారం కలిగింది రైతుల. నిజంగా ఏం మాట్లాడతాడో అనేది వాళ్ళకే అవగాహన లేదు. ఇప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంపీ గారు చెప్పినట్టు ఎవ్వరు పుట్టిన పిల్లగాడి నుంచి చచ్చిపోయే ముసలైన దాకా ఆధార్ కార్డ్ నెంబర్లు పన్నెండు నంబర్లతో ఉంటది అని చెప్పి అది అందరికి తెలుసు. ఆయన ఏమంటాడు అని అంటే కొంతమంది రైతులు పదకొండు నంబర్లు ఇచ్చిండ్రు, కొంతమంది రైతులు పదమూడు నంబర్లు ఇచ్చిండ్రు, అందుకే మీకు రుణమాఫీ కాలేదంటాడు. అరే ఇచ్చినది ఏమందా మరి తప్పైంది నాయన తీసుకురా నీకు అప్పుడే చేస్తా అని చెప్పొచ్చు కదా. మరి అది శాత కాదు. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి ఈ పాలన, రైతులను నిండా ముంచేటటువంటి పాలన, మరి రైతు పక్షాన ఇవాళ మనము కొట్లాడాల్సిన అవసరం ఉంది. రైతు నిజంగా ఎందుకనంటే ఆరు కాలము కష్టం చేసేటోడు రైతు. ఆ రైతు బాధ వచ్చి రైతు రోడ్డు మీదకి ఎక్కుతాడు, కానీ ఆ రైతుకు అండగా ఉండాల్సిందే మనం. కాబట్టి నిజంగా చిత్తశుద్ధి ఉంటే రుణమాఫీ రెండు లక్షలు ఏదైతే చెప్పినవో ఆ రెండు లక్షల రుణమాఫీ బేషరతుగా చేసే. ఇంకా చాలా హామీలు చెప్పింది, అవన్నీ దానికి పోకుండా చాలా రకాలైనటువంటి ఇంత మోసం జరుగుతుంది కాబట్టి.
రుణమాఫీ చేస్తేనే ఒప్పుకుంటాం, లేదంటే దీక్షలు ఇంకా పెద్ద ఎత్తున కొనసాగుతాయి. ఖచ్చితంగా మీకు రుణమాఫీ చేసేదాకా వదిలేదే లేదని మేము ముఖ్యంగా ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాం. ఈ నిరసనలే కాదు, మరి ఉద్యమాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మాకు ఉద్యమం అనేది కొత్త కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే వరకు.